Amarnath gurujii. ఈరోజు ఒక చిన్న చిట్కా చెప్తున్నా. ఏంటంటే, ఎక్కడికి వెళ్ళి పరిహారం చేసుకోవాలా మన సమస్య. చాలామంది గురువుల దగ్గర మాట్లాడినాం, చాలా దేవాలయాలకు వెళ్ళినాం, అన్ని చోట్లల్లో కూడా మాకు ఇక్కడ పోయినా సరిపోద్ది, అక్కడ పోయినా సరిపోద్ది, ఇలా కన్ఫ్యూజన్ ఉంది. ఈ కన్ఫ్యూజన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి? చాలా సింపుల్, భగవంతుణ్ణి అడిగి క్లియర్ చేసుకోవాలి. భగవంతుణ్ణి ఎలా అడగాల? చాలా చాలా సులభంగా ఒక 4, 10 ఎంతమంది మీరు సంప్రదించినారో, ఎక్కడికి వెళ్తే మీకు పరిహారం అవుతుందో కొన్ని చీటీలు రాసుకొని భగవంతుని ముందు పెట్టి పూజ చేసి, స్వామి నువ్వు ఈ యొక్క చీటీ ముఖాంతరం నాకు పరిహారం దారి చూపించు తండ్రి అని చెప్పి బాగా వేడుకొని ఇష్టదైవ ఆరాధన చేసుకొని వాళ్ళ అష్టోత్తరమో లేదు వాళ్ళ సహస్రనామమో చేసుకొని ఆ తరువాత ఆ ఒక్క చీటీని ఎవరినైనా చిన్న పిల్లల చేతిలో తీయించండి. తీయించిన తర్వాత లేదు ఎవ్వరు చిన్నపిల్లలు లేరు, ఆ టైంకి ఎవ్వరు లేరు, స్కూల్కి వెళ్ళిపోయినారు, లేదు చాలా చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకి తెలియదు అనే ఒక పరిస్థితి ఉంటే, లేదు చిన్నపిల్లలు లేకపోతే మీరే కళ్ళు మూసుకొని మీకు ఏ చీటీ నచ్చుతుందో ఆ చీటీ తీసుకోండి. అందులో ఏముందో ఎవరి దగ్గరికి వెళ్ళాలో చూసుకొని చేయించు. ఇలాగే నాకు ఒక కాల్ వచ్చింది యక్షిణి సాధన గురించి. ఏంటంటే వాళ్ళ దగ్గరికి యక్షిణీలు ముగ్గురు వస్తున్నారు. ఆ యక్షిణీలు మీ దగ్గరకు వస్తాను, నాకు ప్రాణప్రతిష్ఠ చేయించు, నాకు దారి కలిగించు అని చెప్పి, మాట తీసుకోవాలా, నాకు మాట ఇచ్చి నాకు అది ఆ సంప్రదాయం ప్రకారం చేసియాలా, చేయించుకో, నేను వస్తున్నాను నీ దగ్గరికి వస్తాను అని చెప్తున్నారంట. అప్పుడు వాళ్ళు కాల్ చేస్తారు, నాకు మాట్లాడతారు, నాతో మాట్లాడి అంతా అయిన తర్వాత గురువుగారు ఖచ్చితంగా అవుతుందా, ఖచ్చితంగా అవుతుందా అని 2-3 సార్లు అనుమానంగా మాట్లాడతారు అన్నమాట. అప్పుడు నేను వాళ్ళకి చెప్పిన, ఇప్పుడు ఎవరు మీకు చెప్పింది మీ దగ్గరికి యక్షిణీలు వస్తారని? యక్షిణీలు కదా, వాళ్ళని అడగండి, ఇటువంటి అమర్నాథ్ గురూజీ దగ్గరికి వెళ్తే పని అవుతుందా లేదా అని వాళ్ళని అడగండి, వాళ్ళు ఏం చెప్తారో అది తెలుసుకోండి అంటే, అప్పుడు ఆహా అమర్నాథ్ గురూజీ మీరు ఏ ఊర్లో ఉంటారు? ఇలా చిక్బలాపూరు పెరేసంద్రంలో ఉంటారు. ఓ సరే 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 అలా అడుగుతాం గురూజీ అని చెప్పి వాళ్ళు అడిగి మళ్ళీ నాకు ఫోన్ చేసి, అవును గురూజీ మీరు చెప్పింది నిజము, మాకు చేసుకోమని చెప్పినారు, ఖచ్చితంగా వస్తానని చెప్పినారు, మీరు చేసిస్తానని చెప్పినారని మాకు చెప్పింది జరిగింది. ఇలా నేను ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తానంటే, చూడండి, ఎవరినైనా కానీ మనుషుల్ని మనము ఒక మనిషి గురించి ఇంకొక మనిషికి పూర్తిగా తెలియకపోవచ్చు, కానీ ఒక భగవంతుడిని కానీ యక్షిణీలు, కిన్నర, కింపురుష, గంధర్వులు, ఇటువంటి ఒక శక్తులకి, పిశాచులకి వాళ్ళకి తెలీదా? మనిషి ఎట్లా, ఎవరి దగ్గర వీళ్ళ బలం ఉంది, ఎవరి దగ్గర విద్య ఉంది, వాళ్ళకి తెలీదా? ఆటోమేటిక్గా వాళ్ళు మన దారి చూపిస్తారు, మన గురించి చెప్తారు, అది సక్సెస్ అవుతుంది అనేది గుర్తుంచుకోండి. ఎందుకంటే నేను అంత కాన్ఫిడెంట్గా మీకే కాదు ప్రతి ఒక్కరికి ఇలా ఈ 32 సంవత్సరాలు ఇప్పుడు దాకా ఎవ్వరూ కూడా అమర్నాథ్ గురూజీ దగ్గరికి వెళ్ళి నా పని అవ్వలేదు అనే వాళ్ళు ఒక కొందరు ఉంటారు. వాళ్ళ బుద్ధే దుర్బుద్ధి ఉంటుంది, దుష్టబుద్ధి ఉంటుంది. వాళ్ళు చేసిన వెంటనే అయిపోవాలనుకుంటే ఖచ్చితంగా అది కాదు. ఎందుకంటే అలా ఏది జరగదు ఈ ప్రపంచంలో. సరే, 6:30కి పొద్దు పుడుతుంది, కానీ 5:30 ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆకాశం అంతా తెల్లగా అవుతూ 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 తర్వాత ఎరుపు రంగుకి పసుపు రంగు మారుతూ, తరువాత ఆరెంజ్ కలర్కి మారుతూ, ఆ తర్వాత ఎర్రగా పుడతాడు సూర్యుడు. కానీ బంగారు కంటే ఎక్కువ తెల్లగా కనిపిస్తాడు తర్వాత, అవునా కదా? ఇలా ఒక సూర్యుడు పుట్టేదానికే ఇంత ప్రాసెస్ తీసుకుంటది. ఇన్ని రంగులు మారి 7 రంగులు మారిన తర్వాత భగవాన్ మనకి దర్శనమిస్తాడు ప్రతిరోజు, అవును కదా? అలాగే సూర్యుడు మునిగేటప్పుడు కూడా, సూర్య హస్తం అయ్యేటప్పుడు కూడా అలా జరుగుతుంది, అవునా కదా? ఇటువంటి ఒక విషయము తెలుసుకోకుండా ఎవరైనా దుష్ట బుద్ధులు, దుర్మార్గము, చెడ్డగా ఏమైనా వాళ్ళు మాట్లాడితే అది వాళ్ళ కర్మ కానీ మన కర్మ కాదు. ఎందుకంటే నేను చేసేటప్పుడు కరెక్ట్గా చేసింటా, చెప్పేటప్పుడు కరెక్ట్ కండిషన్స్ చెప్పింటా, అవి కరెక్ట్గా చేయించుకుంటే 100% సక్సెస్, చేసుకోకపోతే 100% ఫెయిల్యూర్. ఎందుకంటే నేను దేవుడిని కాదు, జస్ట్ దేవుడికి మానవుడికి మధ్యలో మీడియం అయ్యేటట్టు, ఒక మీడియా అయ్యేటట్టు ఒక విద్యను నేర్చుకొని ఆ విద్యను ఇంకా మిగతా వాళ్ళకి నేర్పించేటువంటి వాడిని, కానీ నేను దేవుడు కాదు. దైవ వైబ్రేషన్స్, దేవుని యొక్క వైబ్రేషన్స్ మనం శరీరంలో పెట్టుకొని తిరుగుతున్నాం అంతే, దేవుడు కాదు. అర్థమైందా? మంచిది. కానీ మీకు ఇంకా ఏదైనా ఇటువంటి విషయాలు తెలుసుకోవాలంటే కమెంట్ చేసి చెప్పండి. నా ఒక వీడియోస్ లైక్ చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు దొరికేటట్టు, ఫస్ట్ దొరికేటట్టు మీరు ఈ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుంటే మీకు అనుకూలంగా ఉంటుంది అనేది నేను చెప్తున్నా. మంచిది. కానీ మీకు మీ బంధువులకి, మిత్రులకి అందరికీ మంచిది కానీ కోరుకుంటూ thank you very much.